ఎందుకంటే ఆ శాఖ మీద మనం పని చేస్తున్నాము కాబట్టి అటవీ భూమి అది ప్రజలది, అది మాది కాదు. మేము ఎక్కడో ఎక్కడో ఊర్లో ఉంటాము. ఈ ఊరు పక్కన ఎవరు ఉంటారు? మీ అందరు ఉంటారు. కాబట్టి అడవి నుంచి వచ్చిన లాభాలు కానీ, నష్టాలు కానీ, లేకపోతే ఇక్కడ మైనింగ్ జరుగుతూ ఉంది, ఇంకా ఏదో జరుగుతూ ఉంది అంటే దానికి బాధ్యత మీది. 24 గంటలు ఇక్కడ ఉండేవాళ్ళు మీరు. మీకు తెలుస్తుంది ఇక్కడ ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయి, లేకపోతే బయట నుంచి వచ్చి ఎవరైనా చెట్లు కొడుతున్నారు, మైనింగ్ చేస్తున్నారు, ఇసుక తీస్తున్నారు, గ్రావెల్ తీస్తున్నారు. మాట్లాడతానండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. సో అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇంతకుముందు మన సిఎఫ్ రాజు గారు చెప్పారు, ఇది అటవీ భూమి అంటే వాళ్ళ నాలెడ్జ్లో లేదు. మొత్తం ఇది మీ మీద ఉంది. ఇది అంటే మీ చొరవ వల్ల ఈరోజు మీ ఊరు పక్కన ఉన్న అటవీ భూమి ఇంతకు ముందు ఎక్కడ మైనింగ్ జరిగింది, లేకపోతే పట్టా ఇవ్వటం జరిగింది, రకరకాలు జరిగినాయి. మీరు దీంట్లో ఇష్టపడ్డారు, మీరు దాంట్లో ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చి మాతో మాట్లాడారు కాబట్టి మేము చెప్పాం, మీకు అన్ని రకాల సపోర్ట్ మనం ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసుకుంటాము.
ఈ భూమి మాకు అవసరం లేదు, మేము తీసుకొని ఏం చేస్తాము? రేపు నేను రిటైర్ అయిపోతాను, భీమయ్య రిటైర్ అయిపోతారు, రాజు గారు ఇంకొక ఊరికి వెళ్ళిపోతారు. అడవి భూమి ఇక్కడనే ఉంటాయి, మీరు ఇక్కడనే ఉంటారు. ఇంకా భావి తరాల వరకు మీరు, మీ పిల్లలు, మీ గ్రాండ్ చిల్డ్రన్ వీళ్ళందరూ ఇక్కడనే ఉంటారు. నేను ఈరోజు ఇది చాలా, నేను చెప్పాను కదా, ఇది చాలా మంచి రోజు అంటే ఎందుకు మంచి భావిస్తున్నానంటే, అంటే ఊరు ప్రజలు ముందుగా వచ్చి మేము ఈ అటవీ భూమిలో ఒక మంచి వనంలాగా తయారు చేసుకుంటాము, మేము దీంట్లో మైనింగ్ ఆఫ్ చేసుకుంటాము, ఎవరైనా బయట వాళ్ళు వస్తే మేము కొట్లాడతాము, కానీ ఇక్కడ మైనింగ్ జరగదు. ఇది ఒక మంచి అడవి భూమి లాగా మీరు ఏర్పాటు చేసినట్టయితే, ఇంతకుముందు శరత్ చెప్పారు, దీని నుంచి వచ్చే గాలి కానీ ఇప్పుడు మన దీని కింద పొలాలు ఉన్నాయి. ఈ పొలాల్లో ఈరోజు గ్రౌండ్ వాటర్ ఉన్నాయంటే ఈ అడవి వల్ల, లేకపోతే కొండల్లో అడవి ఉంటేనే మీ పొలాలకి గ్రౌండ్ వాటర్ ఇంకా ఉంటుంది. లేకపోతే ఇంకా కొంతకాలంలో మనకు తెలుసు, ప్రతి సంవత్సరం కొన్ని మీటర్లు, కొన్ని వంద మీటర్లు లోతు అయిపోతున్నాయి. మనకు బోర్ వేసినా కూడా బోర్ ఫెయిల్ అయిపోతున్నాయి. 10 లక్షలు, 20 లక్షలు ఖర్చు పెట్టుకొని కూడా రైతులు నష్టపోతున్నారు. కానీ కొండ ప్రాంతంలో మనం చెట్టు అంటే మీకు ఇష్టం ఉన్న చెట్టు, నేను ఇప్పుడు దండా విశ్వనాథ్ గారితో మాట్లాడాను, మీరు వేప కానీ, ఉసిరి కానీ, చింత కానీ, కానుగ కానీ, నేరేడు కానీ, ఎలాంటంటే ఈ చెట్టు నుంచి వచ్చిన ఫలసాయాలు కూడా మీదే. ఈరోజు వేప గింజలు మార్కెట్లో మనం సేల్ చేసుకోవచ్చు. 5 నుంచి 10 రూపాయల కేజీ, 1 కేజీ వేప గింజలకు ఉన్నాయి. కానుగ గింజలకి అలాగే రేటు ఉన్నాయి. కానుగ గింజలతో ఈరోజు మన ఏరోప్లేన్ తిరుగుతుంది కదా, ఏవియేషన్ ఫ్యూయల్ తయారు చేస్తున్నారు. మన దేశం నుంచి అది జపాన్కి ఎక్స్పోర్ట్ అవుతుంది. మంచి మీరు కానుగ వనం ఇక్కడ తయారు చేసుకుంటే దానిలో వచ్చిన గింజలు మీరు అమ్ముకొని ఆ డబ్బులు కూడా మీదే. అది ప్రభుత్వంకి లేకపోతే అటవీ శాఖకి డబ్బు అవసరం లేదు, ఆ డబ్బులు మీదే. మీ గ్రామ సభలో నిర్ణయం తీసుకొని ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుంటాము, అకౌంట్ డబ్బులు వేసుకుంటాము, వేసిన డబ్బు మనం గ్రామ అభివృద్ధికి ఉపయోగించుకుంటాము. ఆ నిర్ణయం మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా చింతపండు కానీ, ఉసిరి పండు కానీ రకరకాలు ఉన్నాయి. సో మీరు నాటిన చెట్టు కొద్దిగా జాగ్రత్తగా, ఏ చెట్టు నుంచి మంచి ఫలసాయాలు వస్తుంది, వాతావరణంలో దానికి మంచి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, అలాంటి మొక్కలు నాటుకుంటే మీకు రెగ్యులర్గా, నేను ఇంతకుముందు సమిష్టి andhra pradeshలో నల్గొండ జిల్లాలో పనిచేశాను. అక్కడ ఒక జిల్లా పరిషత్ స్కూల్లో చూశాను, వాళ్ళకి ప్రతి సంవత్సరం ఆ జిల్లా పరిషత్లో నాటిన మొక్కల నుంచి 1,50,000 ఆదాయం వచ్చేది. అంటే నేను ఎప్పుడు 20 సంవత్సరం, 25 సంవత్సరం ముందు జరిగిన మీ గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి ఇక్కడ 360 ఎకరం అంటే దీని నుంచి మీకు ఎంతో మంచి ఆదాయం రావచ్చు. అంటే మీకు VSS పేరు పెట్టుకొని పెట్టండి, లేకపోతే మీ గ్రామ పంచాయత్ ద్వారా ఎట్లైనా ఉంటే మీరు చేసుకోండి.
ఈ ఫల్సార్ నుంచి వచ్చిన డబ్బులు ప్రభుత్వం తీసుకోరు, అటవీ శాఖ తీసుకోరు, మాకు సంబంధం ఉండదు. అంటే మాకు ఎంతో హర్షంగా ఉంటుంది అంటే మా పని మీరు చేస్తున్నారు, మేము చేసే బాధ్యత మీరు ఆ బాధ్యత తీసుకొని మీరు ఆ బాధ్యతతో ఒక పూర్తి స్థాయితో ఈ అడవి కాపాడుతున్నారు. కాబట్టి మనకు ఉన్న సమస్యలు మనం కూర్చొని మాట్లాడుకుంటాము. ఎవరికి ఏది మీరు దీంట్లో చెప్పారు, ఈ ఆంధ్ర నర్సరీ అసోసియేషన్ వాళ్ళు నక్షత్ర వనం పెడతారు, ఔషధి వనం పెట్టుకుంటారు, మీరు పెట్టుకోవచ్చు, దాంట్లో ఎలాంటి ఏమి ఇబ్బంది లేదు. మీ ఏ స్థలం మీకు అనుకూలంగా ఉన్నాయి ఆ స్థలం మనం సెలెక్ట్ చేసుకొని అక్కడ మీరు ప్లాన్ చేసుకోండి. ఔషధి వనం కానీ నక్షత్ర వనం కానీ రకరకాలు మీరు పెట్టుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు జస్ట్ హైవే పక్కన ఇది ఉన్నాయి, ఇది ఒక మంచి టూరిస్ట్ లొకేషన్ లాగా డెవలప్ చేసుకోవచ్చు, ఒక మంచి మోడల్ ఫారెస్ట్.